Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు శ్రీ సాయి డిగ్రీ కళాశాలకు విద్యార్థులు తాళం వేశారు.
శ్వేత, ఏబీవీపీ కళామంచ్ కన్వీనర్.
గత 2 నెలల నుంచి కళాశాలలో ఉపాధ్యాయులు పాఠాలు బోధించడం లేదని ఆవేదన చెందుతూ నేడు విద్యార్థులు కళాశాలకు తాళాలు వేసి మాకు పాఠాలు బోధించాలని నిరసించారు.
ఈ సాయి డిగ్రీ కాలేజ్ 2 నెలల క్రితం ఎగ్జామ్స్ అయిపోయినాయి. అప్పటి నుంచి ఏ క్లాసెస్ జరుగుతలేవు. మాకు అసలు సిలబస్ ఏమి.
బంద్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు.
కళాశాల యాజమాన్యంకు మొరపెట్టినా కూడా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆరోపించారు.
ఫైనల్ ఇయర్ వాళ్ళకి
మాకు పాఠాలు బోధించకుండా మాతో చెలగాటమాడుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఆర్డీఓకు వినతి ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆరోపించారు.
కళాశాల కరస్పాండెంట్ మల్లేశం యాదవ్ సార్ గారికి ఇప్పటి నుంచి కాదు, గత నెల 15 రోజులుగా సార్ కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా కానీ.
మా భవిష్యత్తును ఆలోచించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఈరోజు సాయి డిగ్రీ కాలేజ్లో
నా పేరు శ్వేత, ఏబీవీపీ కళామంచ్ కన్వీనర్. ఈ సాయి డిగ్రీ కాలేజ్ 2 నెలల క్రితం ఎగ్జామ్స్ అయిపోయినాయి. అప్పటి నుంచి ఏ క్లాసులు జరుగుతలేవు. మాకు అసలు సిలబస్ ఏమీ తెలియదు, సబ్జెక్ట్స్ నేమ్ కూడా సరిగ్గా తెలియదు. డైలీ కాలేజ్కి వస్తున్నాం, సార్ వాళ్ళు వస్తుర్రు. మల్లేశం సార్కి చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫోన్లు మెసేజ్లు అస్సలు రెస్పాన్స్ ఇస్తలేరు. ఇట్లా చేస్తానన్న కాలేజ్కి వచ్చి ఏదో ఒకటి చెప్తాడేమని అన్న వాళ్ళని పిలిచి ఇట్లా చేయడం జరిగింది. ఇప్పటికైనా సార్ గుర్తించి మమ్మల్ని మాకు ఇంత జరగకుండా చూసుకుంటాడని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా కళాశాల బంద్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఉన్నారు. ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఒకటే సెమ్ ఉంది. క్లాసెస్ అయితే 2 మంత్స్ నుంచి జరుగుతలేవు కాబట్టి ఒక సబ్జెక్టు అయినా 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. అందుకనే మాకు క్లాసెస్ జరపాలని చెప్పేసి మేము లాక్ వేసుకొని వెళ్తున్నాం.
ఈరోజు కళాశాల కరస్పాండెంట్ మల్లేశం యాదవ్ సార్ గారికి ఇప్పటి నుంచి కాదు, గత నెల 15 రోజులుగా సార్ స్వామికి కంటిన్యూగా ఫోన్ చేస్తున్నా కానీ ఎటువంటి స్పందించడం లేదు. ఇక్కడ స్టాఫ్కి అడుగుతున్నా కానీ ఎలాంటి స్పందన లేదు. ఏది పట్టించుకోనట్లు విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్కి గిటంగా వెళ్ళి మేము ఆల్రెడీ లెటర్ ఇచ్చి ఆర్డీఓ సార్ గారికి గిటంగా చెప్పాం, ఏం స్పందించడం లేదు. కావున డైలీ మెసేజ్ చేస్తున్నాం, ఒకరు కాదు అందరు విద్యార్థులు మెసేజ్ చేస్తున్నారు. కరస్పాండెంట్ సార్ స్పందించడం లేదు. అసలు కళాశాలకు సంవత్సరంలో ఒక్కసారి ఇటం రాడు. ఏదో పార్టీలు ఉన్నప్పుడు మాత్రము టూర్కి మాత్రమే వస్తాడు. అది ఏదున్నా కళాశాల పైన యాక్షన్ తీసుకొని ఇప్పుడు మాకు స్పందించాలి, క్లాసెస్ జరిగేలా చూడాలని మా ఒక మనవి.
BCJC town president Sai Kumar. ఈరోజు సాయి డిగ్రీ కాలేజ్లో 2 నెలలుగా క్లాసులు నడిపించడం లేదు. మరి మల్లేశం సార్ గారికి ఫోన్ చేస్తే స్టాఫ్ అడగమంటున్నారు, స్టాఫ్ అడగమంటే ప్రిన్సిపల్ అడగమంటారు, ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులు స్టాఫ్ మేనేజ్మెంట్ ఇద్దరు కొట్లాడుకొని ఒక ఫీజులు ఇవ్వట్లేదు. 6 నెలల నుంచి స్టాఫ్కు జీతాలు ఇవ్వట్లేదని వాళ్ళకు లెసన్లు చెప్పట్లేదు. ఇప్పుడు స్టాఫ్ ఇబ్బంది పడే ఎవరిదంటే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరికీ 2 నెలల నుంచి వెళ్ళి మొత్తం క్లాసులు నడవట్లేదు. వీళ్ళు వచ్చి సార్ వాళ్ళు వస్తున్నారు కూర్చుంటున్నారు, వీళ్ళు వస్తున్నారు కూర్చుంటున్నారు, వెళ్తున్నారు తప్పితే ఒక్కరోజు కూడా ఒక క్లాస్ చెప్పట్లేదు. ఎవరికి ఒక ఆర్డీఓకి లెటర్ ఇచ్చినా ఎవరు స్పందించట్లేదు. ఈరోజు విద్యార్థులకు ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళందరూ ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి కూడా వచ్చి అయినా కానీ ఎవరు స్పందిస్తలేరు. వీళ్ళు ఈరోజు అంతా ఇన్ని రోజులు ఓపిక పట్టి 2 నెలలుగా ఓపిక పట్టి ఈరోజు చివరకు కాలేజీని బంద్ పెట్టుకుంటే ఈ రోజైనా దిగొస్తారు, మల్లేశం సార్ గారు ఈ రోజైనా దిగొస్తారని గుర్తించుకొని ఈరోజు కాలేజీకి తాళం వేయడం జరుగుతుంది. విద్యార్థులు వాళ్ళ సమస్యలు 2 నిమిషాలు విద్యార్థులు కూడా చెప్పుకుంటారు.
సరిపోచాలి.